మీరు, మీ కొడుకు, మీ డిప్యూటీ సీఎం పెద్ద పెద్ద హెలికాప్టర్లు వేసుకొని తిరగడానికి మీకు డబ్బులు ఉన్నాయి కానీ, లేకపోతే నారావారి నకిలీ మద్యం తయారు చేసి దాని మీద కోట్లు కోట్లు మీ ఖజానాలు నింపుకోవడానికి డబ్బులున్నాయి కానీ, ఒక పేద విద్యార్థికి, మధ్యతరగతి విద్యార్థులకి అందని ద్రాక్ష వలె ఇవాళ ఆ, మెడికల్ చదువులు ఉండాలని మీరు చేస్తున్నటువంటి ఏదైతే ఈ ఉదంతం ఉందో డెఫినెట్ గా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు, విద్యార్థులు అందరూ గమనిస్తారు. అన్యాయం చేస్తుంది ఎవరు అని అంటే జగన్మోహన్ రెడ్డి గారు కాదు. ఆయన సింగిల్ గా రెండు సంవత్సరాలు కరోనా వచ్చినా కానీ మూడు సంవత్సరాల్లో ఆయన చేసినటువంటి డెవలప్మెంట్ డెవలప్మెంట్ లేదు అని మీ మాట్లాడుతున్నటువంటి చాతగాని మాటలకి ఇవాళ డెఫినెట్ గా జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు, మీ అందరికీ సమాధానాలు చెప్తారు. పీపీపీ అంటే ఏంటి సార్? Private public partnership. ఇది ఇంకా తెలియకపోతే ఇంకా నేనేం చెప్పలేను. మీకు సబ్జెక్ట్తో మాట్లాడినా కూడా మీకు సబ్జెక్ట్ జీరో, వాళ్ళకి తెలియదు. ఎందుకంటే అక్కడ ఎవరు చదువుకున్న వాళ్ళు లేరు కాబట్టి. మీరు ప్రైవేటీకరణ వ్యక్తులకి తీసుకెళ్ళి అప్పచెప్తే, ఇవాళ నేను ఒక వంద కోట్లు హెచ్చించాను అని అంటే నేనేమైనా ఎన్జిఓ పెట్టి సోషల్ యాక్టివిటీ, సోషల్ సర్వీస్ చేస్తారా? వంద కోట్లు చేస్తే ఐదు వందల కోట్లు నేను ఎలా సంపాదించుకోవాలి అని అంటారు.